జై ఎన్టీఆర్, జై Kalyan Ram, all of you fans.
Genuine గా ఎలా ఉంది సినిమా?
అన్నా జెన్యున్ గా లేదు, దమ్ము లేదు, సినిమా బాగుందన్న. నిజంగా చెప్తా, నాకైతే సినిమా నా బాగానే నచ్చింది. ఇప్పుడున్న పరిస్థితులలో సినిమా తీయడం పెద్ద విషయం కాదు, ప్రేక్షకుని మైండ్ సెట్ తో పంపించడమే సినిమా, అప్పుడు సినిమా అవుతుంది. ఇది మనకు రీసెంట్ గా ఒక సినిమా వచ్చింది, ఎనిమల్ సినిమా. ఏంటది, ఆయన ఏమన్నాడు, స్టార్టింగ్ నుంచి మీరు ఎండింగ్ వరకు ఉండండి సార్, అప్పుడు సినిమా అర్థమవుతుంది అన్నాడు. సో ఇదే పర్పస్ పైన ఇంకో విషయం ఏంటంటే, అది వదిలేద్దాం, కథ ఏంది, what is కథ. ఇప్పుడు మారణాయుధాలు ఒడ్డుకు రావాలా లేకుంటే సముద్రంలో ఉండిపోవాలా అనే కాన్సెప్ట్ పైన తీసినటువంటి కథ దేవరా. ఈ కథలో ప్రధాన అయినటువంటి క్యారెక్టర్ చనిపోయిందా లేకుంటే దానికి తోడు ఇంకో క్యారెక్టర్ చనిపోయిందా, చనిపోతే పార్ట్ టూ ఎలా తీస్తాడు అనేటువంటిది మెయిన్ క్వశ్చన్. నాకు ఇట్లా కథ రాసుకుని అర్థం కాలే అన్నైనా, రెండు క్యారెక్టర్లు ఎగిరిపోతాయి, పార్ట్ టూ పెట్టాడు వెంటనే, ఊహిద్దామంటే కూడా ఊహకు లేదు. ఆ విధంగా డిజైన్ చేసినాడు కొరటాల శివ. అండ్ మీరు ఇంకో విషయం, ఆ ఆయన లుక్కులు గిక్కులు కాదు, ఆయన యాక్టింగ్ బాగానే ఉంది. అండ్ ఒక కన్సైన్మెంట్ దొబ్బేటప్పుడు యాక్షన్ ఉంటుంది చూసావా, గంభీరమైన యాక్షన్ ఉంటుంది అన్న, అసలు ఎటువంటి యాక్షన్ అది. బట్ ఇదే సొరచాప తీసుకుని ఎట్లుంటుందో తెలుసా, అదేదో నాకు అనిపించింది ఎందుకు ఇది అని, నాకు తెలిసి ట్రోలర్స్ కోసం వదిలేసినాడా అనేటువంటి కాన్సెప్ట్. అండ్ ఓవరాల్ గా చాలా మంది అంటున్నారు సింహాద్రిలో ఒక సీన్ కాపీ అయింది, ఆ కత్తి తీసుకొచ్చి కొందరికేస్తారు కదా అదొక సీను, టైగర్ నాగేశ్వరరావుది ఒక కాపీ అయింది అని అంటున్నారు. అఫ్ కోర్స్ అవుతుంది, కానీ కాపీ కాపీ చేసినటువంటి వ్యక్తి వేరు, యాక్టింగ్ చేసినటువంటి వ్యక్తి వేరు. ఇది వదిలేస్తే ఇందులో మిస్టేక్ ఏమి మిస్టేక్స్ ఏమి అని అంటే, సొరచాప పట్టుకొని వచ్చేటప్పుడు తాళ్ళు టైట్గా ఉండాలి, అదే లూజ్గా ఉన్నాయి, అదేదో ఇంట్రెస్ట్ లేకుండా చేసినట్టున్నాడు ఆయన మన ఎన్టీఆర్. ఇదైతే అర్థమైపోయింది నాకు. అండ్ ఇంకో విషయం ఏంది అని అంటే, మురళీకృష్ణ ట్వంటీ ఇయర్స్ ముందు ఎలా ఉంటాడో ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా అలానే ఉంటాడు. కనీసం ఒక స్కిన్ అన్న ఇట్లా ముడతపడాలి కదా నాలాకన్నా, అది కూడా లేదు. అండ్ జోగులమ్మ క్యారెక్టర్, ఇవి మిస్టేక్స్, ప్రధానమైనటువంటి మిస్టేక్స్. ఇలా చెప్పుకుంటా పోతే చిన్న మిస్టేక్స్ ఏం లేవు. ఓవరాల్ గా సీజే వర్క్ కూడా బాగానే ఉంది. రాజమౌళి గారు సొరచేప తీసుకుని వచ్చారు, బట్ చేప కొద్దిగా తగ్గింది, సైజ్ తగ్గింది. ఛత్రపతిలో పెద్ద చేప తీసుకొచ్చారు కానీ ఇందులో చేప కొద్దిగా తగ్గింది. అండ్ ఓవరాల్ గా మూవీ బాగుందండి. Any questions? And ఇంకోటి ఏంటంటే, జాన్వీ కపూర్ ఎందుకు వచ్చిందో, ఎందుకు దూరిందో, ఆ సాంగ్ ఎందుకు పెట్టినా నాకు అర్థం కాలే అన్న. ఆ సాంగ్ లేకపోయినా కూడా సినిమా బాగానే ఉందన్న. అండ్ ఓవరాల్ గా జనాలు ఏదో నెగిటివ్ రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. నేను అనేది ఏంటంటే, రివ్యూలు అనేటువంటిది కల్పితాలు ఉంటాయి, కల్పితాలు ఉండకపోవచ్చు. మీరు చూసి మీరు రివ్యూ ఇచ్చేటువంటి అదే జెన్యున్ రివ్యూ అవుతుంది. సో ఇది కేవలం ప్రేక్షక ఆదరణ కోసం మాత్రమే, NTV కి మరియు సిక్స్ టీవీకి. ఓకేనా? రైట్.